హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఇంకా టైం 6 అవుతుంది. ఒక పక్కన కాఫీకి అయితే పాలు పెట్టేసి ఇంకా పక్కన చట్నీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. స్వీట్ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇంక ఇడ్లీ వేసేద్దామని. ఇంక ఇడ్లీ పిండి ఏంటంటే ఒక 2 రోజులు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా 2 రోజులకు సరిపడా మాత్రమే చేస్తాను. ఇంకా మూడో రోజుకి వచ్చేసి ఇంకా పులిసిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా 2 రోజులకి మాత్రమే కరెక్ట్గా వస్తుంది ఇడ్లీ పిండి వచ్చేసి. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా వేసి ఇంకా పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇంక ఇక్కడ ఈ రోజు వచ్చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నేను డైరెక్ట్గా వాయిస్ పెట్టేశాను. ఒకసారి వినండి, మీకు కూడా ఎలా అనిపిస్తుందో చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడైతే ఇంకా పనస పొట్టు అయితే తీసుకొచ్చారన్నమాట. ఇప్పుడు పనస పొట్టు అయితే చేస్తాను నేను. ముందు అయితే ఇంక ఇక్కడ రైస్ పెట్టేస్తాను, అది అవుతూ ఉంటుంది కదా. ఈ పనస పొట్టు వచ్చేసి ఇంక ఇందులో వేసేస్తాను. ఇలా ఉన్న గిన్నెలో వేసేసి కడిగేస్తే ఏంటంటే పొట్టు వేస్ట్ అవ్వదు, అందుకని చెప్పేసి ఇంక ఇందులో వేసేసి అయితే నేను ఇప్పుడు కడిగేస్తాను. ఇదైతే ముందైతే కొంచెం ట్యాప్ కింద పెట్టేసుకుని కడిగేద్దాము. ఈ పొట్టు అది కిందకి వెళ్లకుండా ఉంటుంది. దీంతో కీమా చేసేసుకుందాం, కీమా చాలా బాగుంటుంది. ఇలా ట్యాప్ కింద పెట్టేసి అయితే నేను కడిగేస్తున్నాను. బాగుంటుంది మటన్ కీమాలా చాలా బాగుంటుంది అన్నమాట. మీరు ఎప్పుడన్నా చేశారా లేదా కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు నేనైతే ఈ కర్రీ వీడియో పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట. అంటే చేయడం అయితే చేశాను కానీ వీడియో పెట్టలేదు. ఇలా శుభ్రంగా ట్యాప్ కింద పెట్టేసుకుని చక్కగా కడిగేసుకోవాలి. ఇంక ఇక్కడైతే శుభ్రంగా కడిగేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి కదా, దీనికోసం అయితే ఇంక వాటర్ అయితే పెట్టేసుకుందాం.
ఇలా స్టవ్ మీద అయితే ఇంకా వాటర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం పసుపు, ఉప్పు వేసేసి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఇంక ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకా కట్ చేయలేదు, ఇవన్నీ కడిగేసి అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడైతే నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇక్కడైతే ఇలా కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడైతే ఇది ఇందులో వేసేస్తాను. కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట, ఒక 5-7 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోగా ఇదైతే కట్ చేసుకుంటాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకుంటాను నేను. ఈ పనసకాయతో వచ్చేసి చాలా రెసిపీస్ ఉన్నాయండి, బాగుంటాయి. దొరికితే కనుక నేను అప్పుడప్పుడు చేసి చూపిస్తాను. మరి ఇప్పుడు దొరుకుతాయో లేదో, ఇప్పుడైతే దొరికింది. ఇంకా చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు దీంతో.
తీసుకొస్తారు, ఇంటికి తీసుకొస్తారు, సైకిల్ మీద బండి మీద వస్తారు. కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట. ఈ చివరి నుంచి వెళ్ళేటప్పటికి. మార్కెట్లో అయితే దొరుకుతుంది, కాకపోతే కొంచెం ఇది వేడి కదా అన్నట్టుగా తెచ్చుకోను నేను. కానీ చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. కర్రీ కీమా ఇలాంటివి ఏమైనా కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇవి రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇది ఉడికిపోయిన వెంటనే ఇంక తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇక్కడ 5 నిమిషాలు అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసి అయితే ఇంక ఇది వడకట్టేసుకుంటున్నాను. ఇలా వడకట్టేసుకుని అయితే ఇంక ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. అసలు మనం మటన్ ఇలాగా కీమా ఉడికించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
ఇలా అయితే ఉడికించేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. ఇంక మీరైతే దగ్గరే చూసారా, ఇంకా వండకుండానే చక్కగా మటన్ కీమాలాగా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం కూరకు సరిపడా నూనె వేసేసుకుని ఇప్పుడు అందులో వచ్చేసి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసేసుకుందాం. టమాటా ఇష్టం ఉంటే వేసుకోండి, టమాటా వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. టమాటా వేసుకుంటే కొంచెం పులుపు వస్తుంది కనుక ఇంకా కూర బాగుంటుంది. అందుకే నేను టమాటా కూడా వేస్తున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇలా ఉడికించినప్పుడు కూడా వేసాం కదా, ఇవన్నీ చూసుకుని అయితే వేసుకోవాలి. పసుపు అయితే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పసుపు వేసి ఉడికించేసాం కనుక ఇంకొద్దు, మళ్ళీ పసుపు ఎక్కువ వేస్తే వాసన వచ్చేస్తుంది, పసుపు వాసన వచ్చేస్తుంది కనుక నేనైతే వేయట్లేదు. ఉల్లిపాయ వేగిపోయింది కదా, కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకోవాలి. 2 ఉల్లిపాయ 2 టమాటా అయితే వేసాను. ఇంకా అన్నీ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మంచి కర్రీ అండి ఇది, భలే బాగుంటుంది, మటన్ లాగే ఉంటుంది అన్నమాట. టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు చక్కగా కలిపేసుకుని కొంచెంసేపు మగ్గనివ్వాలి. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి.
ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారం, వేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారంలో కూడా కొంచెం పచ్చిదనం ఉంటుందన్నమాట. అది కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే ఇంకా కొంచెం కమ్మగా ఉంటుందన్నమాట కూర వచ్చేసి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పనస పొట్టు, ఇదంతా వేసేసుకోవాలన్నమాట. వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను ఇవన్నీ కలవడం కోసం. ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇంక ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడైతే జీలకర్ర ధనియాల పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అంటే ఈ కూరకి అంత సరిపోతుంది, మీరు ఎక్కువ వండితే కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం గరం మసాలా, ఈ మసాలా, కారం ఇవన్నీ మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా ఇలా కలిపేసుకోవాలి, దగ్గరికి ఎగిరిపోవాలన్నమాట ఇది వచ్చేసి. ఇలా కలిపేసిన తర్వాత ఇంకా సిమ్లో పెట్టేసుకుని ఒక్క 5 నిమిషాలు ఇలాగా మూత పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెం అలా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలలో మగ్గనివ్వాలి, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా మటన్ కీమాలా ఉంటుంది అన్నమాట కొంచెం. ఇక్కడైతే ఇక్కడ అన్నం కూడా వార్చేసాను, గంజి వార్చేసాను. అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా కొత్తిమీర వేయాలి కదా, అన్నీ సర్దేస్తున్నాను అనమాట. కొత్తిమీర వేసిన తర్వాత అప్పుడు సర్దుతాను. ఇంకా కొత్తిమీర కూడా కడిగి తెచ్చేసుకున్నాను. అది దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాం. ఇది ఎక్కువగా ఫంక్షన్లో కూడా వేస్తారు కదా, అప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. నాకైతే చాలా ఇష్టం, మరి మీకు ఇష్టమేనా? వాసన అయితే అదిరిపోయిందండి, చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది, సూపర్ ఉందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నాను, మీరు కూడా చూసేయండి వచ్చేసి. ఇంక ఇక్కడైతే కర్రీ చూసేయండి, ఎంత బాగుంది కదా.
ఇంక ఇదైతే ఇంకా మటన్ కీమా లాగా అనిపిస్తుందా మీకు? ఇంతేనండి, మా లంచ్ అయితే అయిపోయింది. మరి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి నేను చేసే విధానం నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటన్నది. ఇంకా మటన్ కీమాలా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక ఈరోజు వాయిస్ ఎందుకు అలా ఉంచేసానంటే, నిన్నైతే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత వాయిస్ రాలేదండి. ఇంకా నాకు తలపోటు వచ్చేసింది. ఆ వీడియోకి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ వీడియో పెట్టేటప్పటికైతే నాకు చాలా చిరాకు అనిపించేసింది. ఈరోజు ఇంకా అలా వాయిస్ ఉంచేద్దామని చెప్పేసి వాయిస్ అయితే అలా ఉంచేసాను. ఇంక ఇక్కడైతే నిన్న వేసిన బట్టలు అయితే దండి మీద తీసేసి ఇంక ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఉతికిన బట్టలు అయితే అదే వేద్దామని చెప్పేసి క్లియర్ చేసుకున్నాను. తర్వాత అమ్మ వచ్చింది. ఇంకా అమ్మ నేను కలిపి ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాము. మాకు యానంలో ఇక్కడ మంగళవారం మంగళవారం సంత జరుగుతుంది అన్నమాట. సంతకి వెళ్ళి ఇంకా కాయగూరలు అవి అన్నీ తెచ్చేసుకున్నాం అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి, అందుకని వారానికి ఒకసారి అందరం యానంలో అందరూ అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇంకా బట్టలన్నీ తీసేసి మడత పెడుతుంటే ఈలోగా అమ్మ వచ్చింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ పక్కన పెట్టేసి ఇంకా అమ్మ నేను మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చేసాము. ఎందుకంటే చాలా ఎండగా ఉందన్నమాట. అయితే వచ్చేసామమ్మా, ఎండ చాలా బాబాయ్ భరించలేనంత ఎండ. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయ్యండి. ఇంక ఈ రోజున ఉతికిన బట్టలు కూడా ఎండబెట్టేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.